వైఎస్సార్ జిల్లా మైదుకూరు తాగునీటి అవసరాలను తీర్చేలా తెలుగు గంగ రెండో ఉపజలాశయం నుంచి ఎర్రచెరువుకు నీటిని విడుదల చేశారు. ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ తెలుగు గంగ కాలువ వద్దకు చేరుకుని జలాలకు పూజలు చేశారు. వేసవిలో తాగునీటి ఎద్దడి లేకుండా చెరువులకు రెండోసారి నీటిని విడుదల చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఎండ చూస్తుంటే చాలా విపరీతంగా ఉంది. ఇదే లాస్ట్ సంవత్సరం ఎలక్షన్ టైంలో మైదుకూరులో తాగేదానికి నీళ్లు లేకుండా ఎంతో మంది ప్రజలు చాలా ఇబ్బంది పడినారు. మేము కూడా వీధుల్లో పోయినప్పుడు ప్రతి ఒక్కరు కూడా బిందెలు తీసుకొచ్చి మా దగ్గరకు వచ్చి అడిగేవాళ్ళు. ఇప్పుడు ఈ సంవత్సరం అటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. మేము లాస్ట్ టైం నీళ్లు వదిలినప్పుడే ఖచ్చితంగా రెండు సార్లు నీళ్లు వదులుతామని మాట చెప్పాం. మాట ప్రకారం ఆల్రెడీ శెట్టివారిపల్లి చెరువు కూడా, ఎందుకంటే చరిత్రలో ఎప్పుడే గానీ రెండు సార్లు పెట్టి చరిత్ర ఎప్పుడు లేదు శెట్టివారిపల్లి చెరువుకు. అదే రకంగా ఇప్పుడు ఎండ ఎక్కువైంది, డ్రింకింగ్ వాటర్ సమస్య తక్కువ వస్తుందని చెప్పేసి ఇమీడియట్ ఈ రోజు కూడా ఎస్ఆర్ టూ నుంచి ఎర్ర చెరువుకు ఇప్పుడే నీళ్లు వదిలినాం. మా ఆశయము నీటి సమస్య ఎక్కడ ఉండకూడదు మన నియోజకవర్గంలో. ప్రజలందరూ చాలా ఎంతో హర్షిస్తారు.